అందరికీ నమస్కారం. ఈరోజు అనగా 26వ తేదీ అక్టోబర్ 2025 ఆదివారం ఆదర్శ నిత్యాన్నదాన శిబిరంలో అన్నదానం చేసిన వారు కె. సత్యనారాయణ గారు, శ్రీమతి అన్నపూర్ణ గార్ల ముద్దుల మనవడు కె. శంకర్ గారు, శ్రీమతి విజయ గార్ల ముద్దుల కుమారుడు చిరంజీవి నిఖిలేష్ కార్తికేయ పుట్టినరోజు శుభ సందర్భంగా సంస్థలోని నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. చిరంజీవి నిఖిలేష్ కార్తికేయకు సంస్థ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ అన్నదానం చేసిన శంకర్ గారి యొక్క కుటుంబస్తులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గోపాల బాలుడమ్మ నా చందమామ, పదే పదే చూసుకున్న తనివి తీరదమ్మ. రారా కన్నా కడుపారా కన్నా, నా చిటికెలు వింటూ చూస్తావే నేనెవరో తెలుసా నాన్న, నేను ఆడించే మీ అమ్మనురా, నువ్వు ఆడుకునే నీ బొమ్మనురా. గోపాల బాలుడమ్మ నా చందమామ, పదే పదే చూసుకున్న తనివి తీరదమ్మా. గుండె మీద తాకుతుంటే నీ చిట్టి పాదం అందె కట్టి ఆడుతుండే ఈ తల్లి ప్రాణం. ఉంగాలతోనే సంగీత పాఠం నేర్పావ నాకు నీలాలి కోసం. ఉగ్గు పట్టన దిష్టి తగలని చుక్క పెట్టన, బోసి నవ్వుల భాషతో నువ్వు పిచ్చి తల్లికి ఊసులు చెబుతూ పలకరిస్తావు. గోపాల బాలుడమ్మ నా చందమామ, పదే పదే చూసుకున్న తనివి తీరదమ్మా.